ప్రధాన కారణం నిన్న మంచిర్యాల మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు అనాలోచితంగా ఫ్రస్ట్రేషన్లో ఉండి ఏదో నోటుకు వచ్చినట్టు మమ్మల్ని విమర్శిస్తూ మా గౌరవ ఎమ్మెల్యే గురించి కూడా విమర్శలు చేస్తూ అన్న మాటలను ఖండిస్తూ ఈరోజు ప్రెస్ మీట్ పెడుతున్నాం. నిన్న దివాకర్ రావు ప్రెస్ మీట్ పెట్టి ఏమంటాడు అంటే సింపుల్గా మాది మంచి మంచిర్యాల అంటాడు. ఇట్లా మాది మంచి మంచిర్యాల గుర్తుపెట్టుకోండి దివాకర్ రావు, మంచి మంచిర్యాల ఇప్పుడు మంచి మంచిర్యాల, ఇంతకుముందు నువ్వు ముంచిన మంచిర్యాల నువ్వు ఎట్లా ముంచినావు అంటే మాతా శిశువును ముంచినావు, అండర్ బ్రిడ్జిని ముంచినావు. అనేక మంచిర్యాలలో నీ అనాలోచిత నిర్ణయాల వల్ల, నీ అసమర్థత వల్ల వరదలు వచ్చినప్పుడు అనేక కాలనీలు మునిగినాయి. అంటే ముంచింది ఎవరు? మంచిర్యాలను సర్వం ముంచింది నువ్వు. ప్రజల ఆశలను నువ్వు ముంచినావు. నీకు ఓటేసినప్పుడు దాదాపుగా నువ్వు నాలుగు దఫాలుగా ఎమ్మెల్యే చేస్తే ఏ రోజు కూడా ప్రజల ఆశలను నెరవేర్చగా వాళ్ళ ఆశయాలను ఆశలను నువ్వు ముంచినావు. ఇవాళ నువ్వు మంచి మంచిర్యాల గురించి మాట్లాడుతున్నావు. ప్రస్తుతానికి ప్రస్తుతం మంచిర్యాల అనేది మంచిగా ఉన్నది. ఒకప్పుడు నీ వల్ల మునిగిపోయిన మంచిర్యాల ఇవాళ నువ్వు దాని గురించి మాట్లాడడం చాలా నవ్వొస్తుంది, హాస్యాస్పదంగా ఉన్నది. మాది మంచి మంచిర్యాల ఇప్పుడు మంచిగా లేదని అంటున్నావు. ఇది ఈ మాటలను వెంటనే నువ్వు రివర్స్ తీసుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకో, హండ్రెడ్ పర్సెంట్ నువ్వెన్నో పాపాలు చేసినావు. ఆ పాపాలకు ఇప్పుడు పరిహారం అనేది మా గౌరవ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు చేస్తున్నారు. నీ పాపాలను వాస్తవానికి చరిత్రలో నిలిచిపోయే పాపాలు నువ్వు చేసినావు. చరిత్రలో ఏ విధంగా అంటే వాస్తవానికి మాతా శిశు అనేది మునిగిపోయే ప్రాంతంలో కట్టద్దురా నాయన అంటే అక్కడ కట్టినావు, అది ఒక చారిత్రక తప్పిదం. అది చరిత్రలో అట్లనే నిలిచిపోయేది. నువ్వు ఎప్పుడు ఎలక్షన్లో నిల్చున్నా కూడా కంపల్సరీ మేము ఫస్ట్ ప్లకార్డు మాతా శిశువే పెట్టేది. కానీ సార్ దాన్ని ఇప్పుడు ఏం చేసిండంటే మంచితనంతో అక్కడ నుండి తీసి మన ఐబీలో కడుతుండు. అంటే నువ్వు పాపం చేస్తే మావాడు దానికి పరిష్కారము పరిహారం అనేది చూపెట్టిండు అనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. సర్కిళ్ళు నువ్వు చేసిన అతిపెద్ద పాపం, కొన్ని ప్రాణాలు తీసినావు, ఎంతోమంది యాక్సిడెంట్లకు గురై చచ్చిపోయినారు, అది పెద్ద పాపం. దానికి మళ్ళీ పరిహారం మా గౌరవ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు చేసి వాటిని తొలగించిండు. అంటే పాపాలు చేసేది నువ్వు, ముంచేది నువ్వు, దానికి పరిష్కారం చూసి పరిహారం చేయించేది మాత్రం మా గౌరవ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు అనేది గుర్తుపెట్టుకో. అండర్ బ్రిడ్జ్ వాటర్ వస్తాయని తెలుసు, వర్షాకాలం వస్తే మునుగుతుందని తెలుసు, అయినా కూడా అక్కడ కట్టినాం. త్వరలో కూడా మేము దానికి పరిష్కారం చూపెడతాం. ఒకటి గుర్తుపెట్టుకో దివాకర్ రావు, నువ్వు చేసిన పాపాలు చరిత్రలో నిలిచిపోయే పాపాలు, కానీ వాటిని మేము తొలగిస్తూ వస్తున్నాం. ఇంకొకటి ఇంటిగ్రేటెడ్ మార్కెట్ అన అనవసరంగా ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ఐబీలో కట్టినావు, కానీ దాన్ని మళ్ళీ దాన్ని తీసేసినాం. మళ్ళీ నీ పాప పరిహారం అనేది మేమే చేసినాం. అక్కడ పేదల ప్రజలకు అవసరమయ్యే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను మేము కట్టబోతున్నాం. ఇక ఎక్కడుందా నువ్వు ఉన్నప్పుడు మంచిగా ఉన్నదా మంచిర్యాలు? మొత్తం ముంచి సర్వనాశనం చేసి ఆగమాగం చేసి ఇప్పుడు ఏదో టైంపాస్కు ప్రజలలో ఉండాలి, ప్రేమ్ సాగర్ రావు గారు అభివృద్ధి చేస్తున్నారు, వాటిని డైవర్ట్ చేయాలన్న ఉద్దేశంతో ఇవాళ నువ్వు ప్రెస్ మీట్లు పెడుతున్నావు. ఇంకొకటి ప్రశాంతత ఉండనాడు.
ప్రశాంతత ప్రశాంతత గురించి మాట్లాడే హక్కు నీకు కానీ మీ బీఆర్ఎస్ నాయకులకు కానీ ఎట్టి పరిస్థితుల్లో హండ్రెడ్ పర్సెంట్ లేదు. గుర్తుపెట్టుకో, మొన్న వినాయక నిమజ్జనం అనేది జరిగినప్పుడు ప్రేమ్ సాగర్ రావు గారు కొద్దిగా అనారోగ్యంగా ఉన్నా కూడా హైదరాబాద్ నుండి వచ్చి ఇక్కడ అధికారులందరినీ పిలిచి అప్రమత్తత చేసి ఎటువంటి లోటుపాటు జరగకుండా చూసుకోవాలంటే దాదాపుగా విద్యుత్ శాఖ వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ వర్క్ చేసిండ్రు, శానిటేషన్ ఇబ్బంది వాళ్ళు కూడా వర్క్ చేసి ప్రతి వినాయక మండపం దగ్గరికి వెళ్ళి ఎటువంటి ఇబ్బంది జరగకుండా అనేక కార్యక్రమాలు చేసిండ్రు. నిమజ్జనానికి కూడా ఎక్కడ లోటు రాకుండా ఉండాలని పోలీస్ శాఖ అధికారులను తీవ్రంగా సారు హెచ్చరించి మంచిగా జరుగుతుంటే దాన్ని ఏ విధంగానైనా ఈ వినాయక నిమజ్జనాన్ని ఏదో విధంగా అల్లర్లు సృష్టించాలన్న ఉద్దేశంతో మొన్న నువ్వు ఎక్కడికి మన హిందూ ఉత్సవ సమితి కమిటీ మీటింగ్ కాడికి పోయి నువ్వు ఇష్టం వచ్చినట్టు రాజకీయాలు మాట్లాడతాను. నిన్ను పిలిచింది ఒక సందర్భం, అక్కడ మాట్లాడాల్సింది ఒక సందర్భం, నువ్వు మాట్లాడింది మాత్రం ఏంది రాజకీయాల గురించి, మళ్ళీ ప్రశాంతత గురించి, దాని గురించి దీని గురించి రాజకీయాలు చేస్తాను అన్నప్పుడు మా టౌన్ ప్రెసిడెంట్ తూముల నరేష్ గారు మంచి పని చేసిన, మీకు చాలా హెల్ప్ చేసింది, మేము అందరం మీకు హెల్ప్ చేస్తున్నాం, నీకు అర్థమైతలేదు. ఆ రోజు నీ మైక్ గుంజుకుంటే ఆగిపోయింది, కొద్దిసేపు అయితే నేను అందరిది అన్నేటోళ్ళు, ఇజ్జత్ పోయేది అనవసరంగా. ఎందుకు ఈ అన్ని అనాలోచిత నిర్ణయాలు? నువ్వు ఒక నాలుగు సార్లు చేసినావు, కనీసం జ్ఞానం అని ఉండాలి. ఆ పక్కకున్న వాళ్ళైనా కనీసం చెప్పండి, ఆయన కొంచెం ఏజ్ ఎక్కువ అయింది, కొద్దిగా ఎక్కడే మాట్లాడనో మాట్లాడేటట్టు మీరు కొద్దిగా గైడ్ లైన్స్ అన్న ఇవ్వండి. ఎందుకు ఈ అనవసరంగా ఇప్పుడు కొడితే మొన్నేమో విద్యత పోకపోనా, మావాడు గుంజుకున్నాడు కాబట్టి నువ్వు కొద్దిగా సేఫ్ సైడ్ అయ్యి బతికిపోయినావు. ఈ విధంగా అదే విధంగా ప్రశాంతత గురించి అన్నావు, ఇక్కడ నువ్వు గొడవలు సృష్టిస్తామని చేసి అక్కడ నస్పూర్లో కార్యకర్తలను రెచ్చగొట్టి మేము ఎప్పుడో అక్కడ ఫ్లెక్సీ పెట్టుకున్నాం, వినాయక నిమజ్జనం రేపనంగా మీ కార్యకర్తలతో మీ నాయకులతో ఒక ఫ్లెక్సీ అడ్డంగా పెట్టించినాం. అయినా కూడా మేము ఓపికతో ఉన్నాం. ఎందుకు మేము ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. ఇప్పుడు వినాయక చవితి అనేది అందరూ ఆనందంగా జరుపుకోవాల్సిన పండుగ, ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండద్దన్న ఉద్దేశంతో మేము ఆ ఫ్లెక్సీ జోలికి కూడా పోలే. ఉన్న కాడు ఉండగా మళ్ళీ ఏం చేసినావు, మళ్ళీ మీ నాయకులను కార్యకర్తలను రెచ్చగొట్టి అక్కడ ఇంకో ఫ్లెక్సీ పెట్టి ప్రయత్నం చేస్తే మేము బరాబరి అక్కడికి పోయినాం. నువ్వు ఫ్లెక్సీ ఇది పెట్టడమే తప్పు, ఆ ఫ్లెక్సీ పక్కకు ఇంకొక ఫ్లెక్సీ పెట్టడం తప్పని చెప్పి మేము ఆడ వారించి ఆ ఫ్లెక్సీ తీసేసిన మాట వాస్తవం. ఎందుకంటే మా ఫ్లెక్సీకి అడ్డంగా ఉంది కాబట్టి మేము తీసేసిన మాట వాస్తవం. ఇది కూడా మీరు సోషల్ మీడియాలో క్లియర్గా చూడాల్సిన అవసరం ఉన్నది. మేము సోషల్ మీడియాలో కూడా పెట్టినాం, ఓకేనా. మా ఫ్లెక్సీ ముందు అధికార పార్టీ మాది, అయినా కూడా మేము తగ్గి ఉంటే మీరు ఏ విధంగా గొడవలు సృష్టించాలి, ఏ విధంగా అల్లర్లు సృష్టించాలి, ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులను బదనాం చేయాలన్న ఉద్దేశంతో మీరు స్కెచ్లు వేస్తున్నారు. సరే, అక్కడ నుండి అక్కడికి స్టేషన్కి పోయినాం. స్టేషన్కి అయిన తర్వాత సరే మీరు కేసు పెట్టడానికి వచ్చిండ్రు, మీరు కేసు పెట్టడానికి వచ్చిండ్రు. ధర్మద్ అనే వ్యక్తి ఏసీపీ ఆఫీస్ పోతే మేము అక్కడ సిసిసి నస్పూర్ స్టేషన్కు మా మాజీ మున్సిపల్ చైర్మన్ సుర్మిల్ల వేణు, నేను, తర్వాత ఇంకొక ఇద్దరం వ్యక్తులం పోతుంటే మీ టీఆర్ఎస్ నాయకులు లోపల ఉండి ఇష్టం వచ్చినట్టు మమ్మల్ని దురుసుగా స్టేషన్ అని కూడా స్టేషన్ లోపలని కూడా చూడకుండా దురుసుగా ఇష్టం వచ్చినట్టు ఇక అచ్చిలేది పీకుతారు పొడుతారు అని చెప్పి మాట్లాడుకుంటా కులం పేరుతోని దూషించిన నీచమైన చరిత్ర మీది, నీచమైన నాయకులు మీరు, అల్లర్లు సృష్టించేది మీరు, పోలీస్ స్టేషన్ల గొడవకు ప్రేరేపించింది మీరు.
దాన్ని దృష్టిలో పెట్టుకొని అయినా కూడా మేము అక్కడ ఎస్ఐ సార్ గారు అంటే సెకండ్ ఎస్ఐ గారు ఉండే వచ్చి మేము చెప్పిన తర్వాత సమయంతో మేము వెళ్ళి మేము పిటిషన్ వచ్చి ఇచ్చి రావడం జరిగింది. ఇవన్నీ ప్రశాంతతను చెడగొట్టే పనులు ఎవరు చేస్తున్నారు? నువ్వు చేస్తున్నావు, తర్వాత నీ కార్యకర్తలు మీ నాయకులు అనేది చేస్తున్నారు. ఇప్పుడు నువ్వు కూడా ప్రశాంతంగా ఉండే మంచిర్యాలని మాట్లాడుతా అంటే సిగ్గుతో చచ్చిపోవాలనిపిస్తుంది ఒక్కొక్కసారి, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఇంకొకటి అన్నావు, ఏదో ప్రెస్ మీట్లు ప్రెస్ మీట్లు పెడుతున్నాం ఎప్పటికంటున్నాం. అసలు ప్రెస్ మీట్లు మేము గతంలో ప్రెస్ మీట్లు పెట్టినాం, మా కాంగ్రెస్ పార్టీ నాయకులు మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రెస్ మీట్లు పెట్టినాం. ప్రెస్ మీట్లు పెట్టి అభివృద్ధి గురించి ఏం చేయాలి దివాకర్ రావు గారు అని మేము సలహాలు ఇచ్చినాం. నువ్వు ఇది తప్పు చేస్తున్నావు అని చెప్పినావు. కానీ నువ్వు ఈ గత కొంతకాలంగా నువ్వు ఒకసారి రివైజ్ చేసుకో, నువ్వు ప్రెస్ మీట్లు పెట్టినావు. ఏ ఎందుకు ప్రెస్ మీట్లు పెట్టినావు? కేవలం వాడిని కొడుతుండ్రు, వీడిని కొడుతుండ్రు, వాడిని కొడుతుండ్రు అని చెప్పి ప్రెస్ మీట్లు పెడుతున్నావు. కానీ మంచిర్యాలకు ఏం కావాలి అనేది ఒక్కరోజు కూడా నువ్వు ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన పాపాన నువ్వు పోతలేవు. ఎందుకంటే మంచిర్యాలకు ఎటువంటి లోటు లేకుండా గౌరవ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు చూస్తున్నారు. మీరు ప్రెస్ మీట్ పెట్టే అవకాశం కూడా ఇస్తలేరు. కానీ వీడిని వాడిని ఎవరినో కొడుతున్నారని చెప్పి నువ్వు ప్రెస్ మీట్లు పెడుతున్నావు. గుర్తుపెట్టుకో, మేము సామాన్య ప్రజలకు ఎవ్వరికి కూడా హాని చేస్తలేం. మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రేమ్ సాగర్ రావు సార్ ఆదేశాల మేరకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మేము ప్రజాసేవలు అందుబాటులో ఉంటున్నాం. మేము చెప్తున్నా, రేషన్ కార్డు కాడ నుంచి, క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ కాడ నుంచి, సీఎం రిలీఫ్ ఫండ్ కాడ నుంచి, ఎల్ఓసీల కాడ నుండి ప్రతి ఒక్క పని ప్రజలు ఇంతకుముందు మీ సేవలో కూడా పోయేటోళ్ళు ఇప్పుడు మీ సేవలో కూడా పోతారు. మేమే ఇంటికి వెళ్ళి సర్వీస్ చేస్తున్నాం. దాన్ని మీరు ఓర్చుకోలేక ఈరోజు అడ్డమైనట్టు ఏదో లొల్లులు క్రియేట్ చేసి గూండాలు రౌడీలు అంటే గుర్తుపెట్టుకోవాలి బిడ్డ, మంచిగా ఉన్నంతకాలం మంచిగానే ఉంటాం. ప్రేమ్ సారావు గారి ఆదేశాల కొరకు ఇప్పటికీ మేము పనిచేస్తున్నాం, శాంతియుతంగా ఉంటున్నాం. దయచేసి మమ్మల్ని రెచ్చగొట్టకండి, డిస్టర్బ్ చేయకండి. ఇదే విధంగా మీరు డిస్టర్బ్ చేసుకుంటూ పోతే అభివృద్ధిలో వెనకడుగు వేయం. హండ్రెడ్ పర్సెంట్ అభివృద్ధి చేసుడే, అడ్డం వచ్చి నువ్వు నేసుడే, గుర్తుపెట్టుకోండి. ఈరోజు మంచిర్యాల కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ చెప్తున్నా, అభివృద్ధిలో మనం ఎక్కడికి వదలం. ఇంకా రెచ్చగొడితే అభివృద్ధి చేద్దాం, అడ్డం వచ్చి నువ్వు నేద్దాం, గుర్తుపెట్టుకోండి. ఇది వార్నింగ్ ఇస్తున్నా. ఇక నుండి అయినా కూడా పిచ్చి పిచ్చి ప్రేలాపనలు మాని మాకు సహకరించండి, ఇంకా అభివృద్ధి పదంలో ముందుకెళ్దామని చెప్పి హెచ్చరిస్తూ జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్.